గ్రామ పంచాయతీలు బలోపేతమైతేనే రాష్ట్రం, దేశం పురోగమిస్తుందని పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కల్యాణ్ అన్నారు. సర్పంచ్గా పనిచేసే వ్యక్తి నిబద్ధతతో ఉంటే దేశానికి ఆదర్శంగా నిలవచ్చని అన్నా హజారే నిరూపించారని గుర్తు చేశారు. పంచాయతీ ఆస్తులు కబ్జా చేసే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
పంచాయతీలే దేశానికి పట్టుగొమ్మలని ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ అన్నారు. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు మండలం మైసూరువారిపల్లెలో స్వర్ణ గ్రామ పంచాయతీ గ్రామ సభలో ఉప ముఖ్యమంత్రి పాల్గొన్నారు. పంచాయతీరాజ్ వ్యవస్థ బలోపేతం చేసే చర్యల్లో భాగంగా ఏటా 4 గ్రామ సభలు నిర్వహిస్తామని పవన్ చెప్పారు. గత వైసీపీ ప్రభుత్వం పంచాయతీరాజ్ వ్యవస్థను నిర్వీర్యం చేసిందని, నిధులు దారి మళ్లించి అభివృద్ధిని అటకెక్కించిందని మండిపడ్డారు. గ్రామ పంచాయతీలు బలపడితేనే రాష్ట్ర అప్పులన్నీ తీర్చగలమని పవన్ తెలిపారు. ప్రభుత్వ భూములను కబ్జా చేస్తే సహించేది లేదన్న పవన్ అవసరమైతే గూండా యాక్టు తెస్తామని స్పష్టం చేశారు.
ఆ గ్రామాభివృద్ధికి ఏది ఎలా చేయాలంటే గ్రామ సభ చాలా కీలకం మనకి. గత ప్రభుత్వంలో అలాంటి పంచాయతీరాజ్ వ్యవస్థని 41,000 కోట్ల రూపాయలు జాతీయ ఉపాధి హామీ పథకం కింద ఖర్చు పెట్టామని చెప్పి కేవలం 15,000 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టిన, అంటే కనిపిస్తున్నాయి రోడ్ల మీద మనకి ఖర్చుగా. రోడ్లు కానీ, సగటు మనకి అవసరాలు కానీ, మౌలిక అవసరాలు కానీ ఏమీ చేయలేకపోయారు. ఈ మిగతా 25,000 కోట్లు ఏమైపోయినాయో, ఎట్లా వెళ్ళిపోయినాయో ఎవరికీ తెలియదు. అంటే నిజంగా ఒక పని జరగాలి అంటే గ్రామ సభ తీర్మానం చేయాలి. ఆంధ్రప్రదేశ్కి కాదు, భారతదేశానికే వెన్నెముక పంచాయతీరాజ్ వ్యవస్థ. అంటే ఒక సర్పంచ్ తలుచుకుంటే దేశాన్ని కదిలించగలిగే శక్తి ఉందన్నది మన గ్రామాలు చూపించినాయి. 13,326 పంచాయతీలు కనుక బలపడితే, నిజంగా అభివృద్ధి దిశ వైపు వెళ్తే, మనందరం ఐక్యతగా ఉంటే ఆంధ్రప్రదేశ్కి ఎన్ని లక్షల కోట్లు వీళ్ళు అప్పు చేసిన అప్పులను తీర్చేయగలం. మనకు అంత శక్తి సమర్థత మనకు ఉంది. అందుకే మీకు ఎందుకు గ్రామ సభ పెట్టానంటే, మీ గ్రామానికి ప్రభుత్వానికి సంబంధించిన నేల ఉండాలి భవిష్యత్ అవసరాలకి. అందరు ఇష్టారాజ్యంగా తవ్వేసుకోవడానికి కాదు. ప్రభుత్వానికి ప్రతి పంచాయతీకి, నేను ఈ రోజున మీకు మాటిస్తున్న ప్రతి పంచాయతీకి దాని సొంత భూమి ఉండాలి. అన్యాక్రాంతం కాకుండా మీకు బల్లగుద్ది మరీ చెప్తానా, మేము కాపాడుతాం. అవసరమైతే ప్రభుత్వ భూముల్ని కబ్జా చేసే వాళ్ళకి ప్రత్యేకంగా కొత్త గుండా యాక్ట్ కూడా ఓపెన్ చేస్తాం.
రాష్ట్ర వ్యాప్తంగా 13,326 గ్రామ పంచాయతీల బలోపేతం కోసం 998 కోట్లు విడుదల చేశామని పవన్ గుర్తు చేశారు. ఎక్కువ గ్రామాల్లో వైసీపీ సర్పంచులు ఉన్నా రాజకీయాలకు అతీతంగా నిధులు ఇచ్చామన్నారు. గ్రామాలు స్వయం సమృద్ధిగా ఎదిగేందుకు స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాలపై ప్రత్యేక దృష్టి సారిస్తామని చెప్పారు.
స్వర్ణ పంచాయతీ గురించి చంద్రబాబు గారు మనం మాట్లాడుకుంటున్నప్పుడు ప్రతి గ్రామంతో భవిష్యత్తు ఏంటంటే, మీకు ప్రతి గ్రామం ఇక్కడే కూర్చున్న యువతకి మీరు ఎక్కడ విదేశాలకు వెళ్ళిపోతాం, తల్లిదండ్రులు వదిలేసి, పగడా లక్ష్మి గారు మాట్లాడుతుంటే ఇందాక ఎక్కడ విదేశాలకు వెళ్ళిపోతా ఉన్నారు మనం మా చదువుకున్న ఇక్కడ బిడ్డలందరూ, ఇక్కడే ఉపాధి అవకాశాలు కావాలి. ఆవిడ ఎంత చక్కగా మాట్లాడారంటే, స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ కావాలి. ఒక్క పురుషుడు అడగలేదు ఈ రోజు దాకా, కానీ ఒక ఆడబిడ్డ అడిగింది. నాకే ఐడియా రాల, స్కిల్ డెవలప్మెంట్ సెన్సెస్ తీసుకోవాలని అనుకున్నాం, కానీ స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ పెట్టాలంటే ఒక ఆడబిడ్డ చెప్పగలిగింది. నేను ఇది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్తాను. ఖచ్చితంగా అది మనకి వలసలు వెళ్ళిపోతా ఉన్న రాయలసీమ నుంచి వలసలు ఆగటానికి, మన రాయలసీమని మనకి ఒక యాంకరింగ్ చేయడానికి, ఇక్కడే అభివృద్ధిగా ఉండి అభివృద్ధి వచ్చేలాగా స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీని, ఈ ఆలోచనని ముందుకు తీసుకెళ్తాం. దీన్ని మీకు ఆ మాట నేను ఇస్తాను.
మైసూరువారిపల్లె పంచాయతీకి 10 సెంట్ల స్థలం ఇచ్చిన రైతు కారుమంచి నారాయణను పవన్ ప్రత్యేకంగా అభినందించారు. ఆయన్ను ప్రశంసిస్తూ ఫోటో తీసుకున్నారు.
పంచాయతీ ఆస్తి 8 సెంట్లను తెలుసుకొని నాకున్న భూమిలో 10 సెంట్లు ఇస్తానని ముందుకు వచ్చిన రైతు కారుమంచి నారాయణ గారికి నేను నేర్చుకుంది ఏంటంటే, నాకు ఇది కావాలి అని అడగడం నాకు తెలుసు. ఎంతమంది వస్తారో లేదో తెలియదు, కానీ ఈ రోజున కారుమంచి నారాయణ గారు మనస్ఫూర్తిగా వారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీరు ఇవ్వండి స్థలం, మీరు ఏ ఉద్దేశం కొద్దీ ఇచ్చారో దాని ప్రారంభోత్సవాన్ని మీ పక్కనే వచ్చి నేను కూర్చొని ఆ రోజు వస్తాం. మీరు ఇచ్చిన భూమికి మేము సద్వినియోగం చేసేలా, రాష్ట్రం అంతా మీకు గుర్తింపు వచ్చేలా, ప్రభుత్వాన్ని ద్వారా ప్రత్యేకంగా మీకు గుర్తింపు వచ్చేలా మేము మీకు గుర్తిస్తాను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ కారుమంచి నారాయణ గారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలుపుకోండి. ఇప్పుడు దాకా అందరూ నా ఫోటో అడిగి నేను కారుమంచి నారాయణరావు గారి ఫోటో అడుగుతాను, మధ్యలో ఫోటో.